So beautiful colour combination అండి. చినియా పట్టు, సెమీ చినియా పట్టులో కూడా హెవీ వీవింగ్ తో తెప్పించామన్నమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా కంప్లీట్ హెవీ వీవింగ్ ఉంటుంది with nice kind of floral ఇట్లా డిజిటల్ ప్రింట్స్ ఇట్లా హైలైట్ చేస్తూ ఇచ్చారు. అండ్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్తో బార్డర్ అండి. లిటరలీ ఈ పర్టికులర్ కాంబినేషన్ సెమీ కూడా కాదు, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తాయన్నమాట. సేమ్ కాంబినేషన్ చాలా బాగుంది రియల్ లుక్లో. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేడ్లో తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree with pallu అండి. సో మిస్ చేసుకోవద్దు, ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ ఉన్నాయి. So one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ మైసూర్ సిల్క్ అనమాట. You can see the పన్నా అండి. పన్నా కూడా చాలా మంచి పన్నా ఉందన్నమాట. So no need to worry అనమాట. సో మైసూర్ సిల్క్ కాబట్టి మనకి ఈజీగా లెంత్ అనేది వస్తుందండి. మరి చినాన్స్ తప్పించి ఏ ఫ్యాబ్రిక్ లో కూడా మనకి పన్నా అనేది తగ్గటం జరగదన్నమాట. So body of the saree అయితే complete plain and wow, beautiful combination అండి. అసలు కాంబినేషన్ ఆఫ్ the sari చూడండి ఎంత బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నామంటే లిటరల్లీ మిస్ చేసుకోవద్దు. మల్టిపుల్స్ అయితే ఉన్నాయి కాబట్టి grabs. So beautiful Mysore silk sarees అండి. శారీ ఎంత ప్లెయిన్ ఉంటుంది. Just you can see 1 inch border అండి. కంప్లీట్ గా కూడా 1 ఇంచ్ గోల్డెన్ జరీతో మనకి బార్డర్స్ అనేది వీవింగ్ ఇచ్చారు. బాడీ ఆఫ్ the sari అంతా ప్లెయిన్ ఉంటుంది అండ్ బడ్జెట్ రేంజ్ లో తెప్పించిన శారీస్ అండి. సో ప్రీమియం అని చెప్పాను, అందుకని సెమీస్ అని కూడా కాదు, ఫ్యాబ్రిక్ అనేది నీట్ గానే వచ్చింది. So you can see the handmade tassels కూడా చక్కగా హెవీ ఇచ్చారు. బ్లౌజ్ అయితే మాత్రం మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వీవింగ్ తో బ్లౌజ్ విత్ కాంట్రాస్ట్ కలర్ వచ్చిందండి. సో మనం పెట్టే ప్రైస్ కి బయట మార్కెట్ లో ఓన్లీ బ్లౌజ్ పీస్ ప్రైస్ కి చాలా ఉందన్నమాట వేరియేషన్ అనేది. సో ఇవన్నీ కూడా మల్టిపుల్స్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So thank you for watching.
So munga పట్టులో కాంట్రాస్ట్ బార్డర్స్తో ట్రై చేసాము. That with trending కలర్లో తెప్పించామండి. సో శారీ చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా orange colour with horizontal zari lines అయితే వీవింగ్లో వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి పిచ్వాయ్ అండి, కంప్లీట్ వీవింగ్ బార్డర్ అనమాట. షోల్డర్ సైడ్ కూడా కంప్లీట్ వీవింగ్ బార్డర్ ఉంటుంది. అండ్ కింద చూడండి ఎంత బాగుంది, మంచిగా బిగ్ బార్డర్ తీసుకున్నారు. బార్డర్లో కూడా పిచ్వాయ్ అండ్ ట్రీస్ తీసుకొని హైలైట్ చేస్తూ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ అనేది కాంట్రాస్ట్ అండ్ విత్ కంప్లీట్గా కూడా వీవింగ్ వస్తుంది. రిచ్ పళ్ళు with vertical zari lines. Blouse వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసారు. చూడండి, this the blouse piece అనమాట. So this the complete look.
So ఇది వచ్చేసి మంచి కాంబినేషన్ అండి. పికాక్ బ్లూ కలర్ కి డార్క్ పౌడర్ బ్లూతో ఇచ్చారు. మనం ఇప్పటిదాకా చూసిన షేడ్స్ అన్ని ఎట్లా ఉంటాయి అంటే లైట్ పౌడర్ బ్లూతో ఉంటాయి. కానీ ఈ పర్టికులర్ శారీస్ చూడండి ఎంత బాగుంది, డార్క్ పౌడర్ బ్లూ. రెండు బ్లూస్ అయినా కూడా కైండ్ ఆఫ్ వెరీ రేర్ కాంబినేషన్ని పేరప్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. మొత్తం కూడా శారీ మీద కనిపిస్తున్నదంతా కూడా హెవీ వీవింగ్ తోనే ఉంటుంది. స్టిల్ చాలా లైట్ వెయిట్ వచ్చిందండి శారీ అయితే. So this a pretty blouse with హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. So this the complete look. చెప్తున్నాను కదండి, రా మ్యాంగోలో కూడా చాలా క్యాట్లాగ్ వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమందికి సోల్డ్ అవుట్ చెప్తున్నామండి, వాళ్ళు చాలా డిసప్పాయింట్ అవుతున్నారు అనమాట. సో మీరు డిసప్పాయింట్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు, because చాలా క్యాట్లాగ్ అయితే ఉందన్నమాట రా మ్యాంగోస్లో. So this the complete look and thank you for watching.
సో బ్యూటిఫుల్ శారీ అండి. మూంగా పట్టులో నిన్న ఒక డిజైన్ రిలీజ్ చేసిన వెంటనే చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ అప్పటికే మనకి పార్సిల్ రావాల్సి ఉండే, బట్ రాలేదు. అందుకని నిన్న రిమైనింగ్ కలర్స్ని పోస్ట్ చేయలేదన్నమాట. So you can see the beautiful shade అండి, ఆరెంజ్ కలర్ అనమాట. హారిజాంటల్ లైన్స్, మూంగా పట్టు వస్తుంది. పైన షోల్డర్ సైడ్ వచ్చేసి కడి బోర్డర్లో కంప్లీట్ వీవింగ్ ఇచ్చేసారు. కింద బార్డర్ చూడండి ఎంత బాగుందో, ఎలిఫెంట్ అండ్ హార్సెస్తో తీసుకొని హైలైట్ చేశారు. ఒకలాంటి మ్యారేజ్ థీమ్ ఉంటుంది అనమాట మనకి బార్డర్తోని. అండ్ బ్లౌజ్, లిటరలీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మల్టిపుల్స్ ఉన్నాయి. So get ready and grab.
So beautiful sari అండి. డార్క్ లావెండర్ కలర్ కి బేబీ పింక్ కలర్ తో ఇచ్చారు. సో ఇది వచ్చేసి మనకి చినియా పట్టు fabric with all over weaving ఉంటుందండి. నైస్ చినియా పట్టు కలర్ అన్నమాట. చూడండి శారీ ఎంత బాగుందో. ఆల్ ఓవర్ వీవింగ్ తో పాటు మనకి వీవింగ్ లో కూడా సిల్వర్ అండ్ కాపర్ కలర్ అండి. టూ కలర్స్ యూస్ చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. కంప్లీట్ గోల్డ్ కలర్ జరీతో బార్డర్స్ అనేది హెవీ వీవింగ్ వచ్చేసినాయి. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డర్, హెవీ పళ్ళు. పళ్ళు కూడా మనకి కల్నేత టోన్ వస్తుందండి. కంప్లీట్ గా కూడా బేబీ పింక్ రాదు, కంప్లీట్ వైలెట్ కాకుండా కల్నేత టోన్ లో ఇచ్చేసారు. సో బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బేబీ పింక్ కలర్ లో బార్డర్ తీసుకున్నాం. So this the complete look of the saree and grab. So one more beautiful saree అండి. ఇది కూడా 1 గ్రామ్ టిష్యూలో లైట్ గ్రీన్ కలర్ కి dark bottle green colour combinations ఇచ్చారనమాట. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. శారీస్ కూడా అండి ఫ్యాబ్రిక్ అయితే టూ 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 గుడ్ ఉందన్నమాట. ఫ్యాబ్రిక్ గ్యారంటీ అయితే మేము ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తామన్నమాట. ఇన్ పర్సన్ అయితే నేను ఇస్తానండి, లిటరల్లీ అంత బాగున్నాయి అన్నమాట శారీస్. చూడండి మీకు 1 గ్రామ్ టిష్యూలో సింగిల్ లేయర్ వేసుకోవాలి, స్టెప్స్ పెట్టుకోవాలి అన్నా కూడా చాలా బాగుంటాయి. లైక్ సెలబ్రిటీ లుక్ ఉంటుందండి మనకి. ఈ పర్టికులర్ కాంబినేషన్లో మీరు ప్రింట్రెస్ట్లో అమలా గారు కట్టుకున్న కాంబినేషన్ ఉంటుందన్నమాట. The best ever combination అని చెప్పచ్చు. That చూడండి గ్రాండ్ లుకింగ్లో మంచి కాంబినేషన్ విత్ హెవీ లుకింగ్ ఉంటుందన్నమాట. నైట్ పార్టీస్కి కానీ ఇలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి, గ్రీన్ కలర్తోని కాంట్రాస్ట్ వస్తుందన్నమాట. So I just show you the blouse. Yeah, this the beautiful blouse with హ్యాండ్స్కి వచ్చేసి చక్కగా బార్డర్ తీసుకొని హైలైట్ చేశారండి. So this the complete look of the saree and grabs. So premium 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 quality అండి. ఉన్న highest quality of raw mango శారీస్కి విత్ సాటిన్ బార్డర్స్ వస్తాయి. That colour chart అయితే లిటరలీ సూపర్బ్ ఉందండి. ఏ కలర్కి ఆ కలర్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సో మనకి ఇవి రా మ్యాంగో అనటం కంటే కూడా పట్టు ఫ్యాబ్రిక్ అయితే ఇంకా కరెక్ట్గా ఉంటుందండి. అంతా బాగున్నాయి అన్నమాట మనకి. సో చూడొచ్చు ఆల్ ఓవర్ the sari వచ్చేసి మంచి orange colour combination with beautiful పట్టు ఫీల్ ఉంటుందండి. లిటరల్లీ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, అసలుకి చాలా అంటే చాలా బాగుంది. ప్రైసింగ్ అయితే ఉంటుందండి Because pricing ఎక్కువ ఉంది అంటే దాని క్వాలిటీ చాలా ఎక్కువ ఉంటేనే ప్రైసింగ్ అయితే ఎక్కువ పెడతామన్నమాట. సో మనకి పికాక్ బుట్టి కూడా చూడొచ్చు. ఆ వర్క్మెన్షిప్ అనేది చిన్న చిన్న పికాక్లో కూడా మనకి ఎంత నీట్గా ఉందో వీవింగ్ అనేది. So that is the workmanship and borders. So మనకి శారీ ఫ్యాబ్రిక్ అంతా రా మ్యాంగో ఫ్యాబ్రిక్ ఉంటుంది. So coming to the borders, ఇది వచ్చేసి సాటిన్ బార్డర్స్ ఉంటాయండి. టూ సైడ్స్ కూడా మనకి సాటిన్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. సో షోల్డర్ సైడ్ కూడా చూడొచ్చు, మొత్తం కూడా వీవింగ్తో ఇచ్చారండి. పికాక్ అండ్ రౌండ్ మోటివ్ కూడా మనకి హెవీ వీవింగ్లో ఉంటుంది. సో కింద బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ తీసుకొని హైలైట్ చేశారండి. So you can see the elephant all over the saree and peacock design కూడా ఉంటుంది. సో మనకి కాంట్రాస్ట్లో పళ్ళు ఉంటుంది, ఇట్లా గోల్డెన్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు. And coming to the blouse, so blouse వచ్చేసి ఇట్లాగా క్రీమ్ కలర్ ప్లెయిన్ ఇచ్చేసారు, విత్ బార్డర్ ఉంటుంది అనమాట హ్యాండ్స్కి. సో ఒకసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grabs one. So one more beautiful colour అండి, మంచి బ్రౌన్ కలర్, చాక్లెట్ బ్రౌన్ కలర్లో రా మ్యాంగో ఫ్యాబ్రిక్ అనమాట మనకి. So you can see the complete look of the saree, simple and classy look ఇచ్చేసారు. శారీ అంతా కూడా మనకి ఇట్లా చక్కగా రౌండ్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట. Beautiful saree, all over the saree వచ్చేసి మనకి లుక్ ఇట్లా ఉంటుంది. అండ్ షోల్డర్ పార్ట్లో బార్డర్ చూడొచ్చు, చాలా చక్కగా ఫ్లోరల్ డిజైన్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. కింద బార్డర్ వచ్చేసి డబల్ బార్డర్ తీసుకున్నారు. ఒకటి వచ్చేసి ఫ్లోరల్ ప్యాటర్న్ అండ్ then khadi border అయితే ఇచ్చారనమాట. సింపుల్ అండ్ క్లాసీ ఉందండి శారీ అయితే, లైట్ వెయిట్లోనే ఉంది. సో this the pallu part. పళ్ళు వచ్చేసి మనకి కంప్లీట్ హెవీ గోల్డెన్ కలర్ జరీతో you can see the weaving అండి. So this is all weaving వస్తుంది అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది బ్యాకింగ్ కూడా. సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఇచ్చేసారనమాట హ్యాండ్స్కి. సో శారీ వచ్చేసి బ్రౌన్ ఉంది కదా, so you can go with half white colour, gold colour or silver కలర్తో పేరప్ చేయండి. శారీ లుక్ అయితే కంప్లీట్ చేంజ్ అయిపోతుంది అనమాట. So this complete look and grabs. So one more beautiful saree in raw mango అండి. మనకి డార్క్ వైలెట్ కలర్లో తీసుకున్నారు. శారీస్ అయితే చాలా బాగుంటాయి. So coming to the complete look of the saree మనకి ఇట్లా ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా రౌండ్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి రౌండ్ మోటివ్స్ కూడా ఒక లైన్ అంతా ఇట్లా క్రాస్ లైన్ అంతా గోల్డ్ లైన్ ఉంటుంది అండ్ అదర్ లైన్ అంతా కూడా సిల్వర్ కలర్ తీసుకొని శారీ అయితే హైలైట్ చేశారు. అండ్ బ్యూటిఫుల్ బార్డర్ అండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్గా కూడా గోల్డెన్ కలర్ తీసుకొని మనకి బార్డర్ అనేది హైలైట్ చేశారనమాట. కింద మీడియం సైజ్ బార్డర్ ఉంది కదా, సారీ స్మాల్ బార్డరే ఉంది కదా. సో పైన బార్డర్ వచ్చేసి ఇట్లాగా మీడియం సైజ్ బార్డర్ తీసుకొని చాలా బాగుందండి. పైన కింద కూడా చక్కగా మీడియం సైజ్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. మనకి పళ్ళు కూడా చాలా బాగుందండి. ఆల్ ఓవర్ పళ్ళు అనేది వీవింగ్లో తీసుకొని హైలైట్ చేశారనమాట. With complete golden colour zari ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట ఇట్లాగా. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను, just have. So one more beautiful dola saree అండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్స్ అయితే పేరప్ చేశారనమాట. So coming to the full look of the saree, You can see and beautiful dola saree వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మనకి చూస్తున్నట్లయితే బ్యూటిఫుల్ మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో తీసుకున్నారు, విత్ వీవింగ్ వస్తుంది. And that in very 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 budget friendly రేంజ్లో ఉంటుంది శారీ అయితే మాత్రం. So multiples ready to dispatch ఉన్నాయండి, శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. సో బార్డర్స్ కూడా కంప్లీట్ హెవీ వీవింగ్ వస్తాయి, చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ ఉంటుందండి. టెంపుల్స్కి కానీ అట్లా వేర్ చేయాలి అంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి శారీ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ తీసుకున్నారు కదా, సో పళ్ళు వచ్చేసి బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ కలర్లో కలంకారీ డిజైన్ ఇచ్చేసారు. And coming to the blouse, అసలు బ్లౌజ్ చూపిస్తాను చూడండి, చక్కగా బ్యూటిఫుల్ కలంకారీ బ్లౌజ్ పేరప్ చేశారు. Because sari అంతా ప్లెయిన్ ఉంది కదా, అసలు ఈ బ్లౌజ్ పేరప్ చేస్తే లిటరలీ శారీకి అయితే మంచి లుక్ వస్తుందండి. సో ఒక్కసారి చూడొచ్చు, you can see the complete look of the saree. And don't forget multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So one more beautiful saree అండి, బ్రైట్ రెడ్ కలర్ అనమాట. చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఆల్ ఓవర్ క్రీపో ప్యాటర్న్ ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి బనారసి ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చూడండి ఆల్ ఓవర్ శారీ అనేది హెవీ వీవింగ్లో ఉంటుంది. వీవింగ్లో కూడా మనకి మిడిల్లో మీనాకారి థ్రెడ్స్ తీసుకొని ఫ్లవర్ బంచెస్ ఇచ్చారు. టూ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి బుటీస్ అండి, కంప్లీట్గా కూడా ఫ్లవర్ బుటీస్. రిచ్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్ ఆల్ ఓవర్ పళ్ళు అనేది సిల్వర్ కలర్ జరీతోనే. అండ్ బ్లౌజ్ కూడా చక్క బుటీస్ బ్లౌజ్ ఇచ్చేసారు. హ్యాండ్స్కి బార్డర్ కూడా తీసుకొని చాలా నీట్గా ఇచ్చారండి. So this the complete look and grabs.
So one more beautiful saree అండి, మంచి మెజెంటా కలర్లో తీసుకున్నారనమాట. చాలా బాగుంది షేడ్ అయితే, బచ్చల పండు షేడ్ అంటాం కదా, ఎగ్జాక్ట్గా ఆ టోన్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి బర్డ్స్ ప్యాటర్న్ తీసుకొని హెవీ వీవింగ్తో వచ్చేసింది అనమాట డిజైన్ అనేది. సో చూడండి ఎంత బాగుందో శారీ ప్యాటర్న్ మొత్తం చూపిస్తున్నాను, చాలా గుడ్ లుకింగ్ ఉన్నాయన్నమాట. సో సింగిల్ లేయర్ వేసుకునే వాళ్ళకు కూడా ఇది టసర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి చాలా బాగుంటుందండి. కైండ్ ఆఫ్ మనకి బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్ లాగానే వస్తుంది. రిచ్ పళ్ళు ఉంటుంది, పళ్ళులో కూడా మనకి golden colour zari with beautiful meenakari threads అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ బ్లౌజ్ విత్ లైన్స్ వచ్చేసింది. సో చూస్తున్నారు కదా, శారీ అయితే చాలా బాగుంది. అప్కమింగ్ శ్రావణ మాసంకి చాలా బాగుంటుందండి. So this the complete look.
So warm silk ఫ్యాబ్రిక్లో మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కలర్లో కూడా all over weaving pattern with nice contrast blouse తీసుకొచ్చామన్నమాట. ఇది కూడా మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. శారీ అంతా కూడా complete creeper pattern with nice green and violet కలర్తో మీనాకారి ఇచ్చేసి హైలైట్ చేశారు. బార్డర్స్ చూడండి, సెల్ఫ్, అసలు శారీ అంతా కూడా సెల్ఫ్ కలర్లో మంచి రెడ్ కలర్లో ఉందన్నమాట. బార్డర్స్ కూడా heavy Kanjeevaram weaving borders, rich పళ్ళు ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి చక్కగా బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. అట్ the same time బ్లౌజ్కి కూడా మనకి టూ సైడ్స్ బార్డర్స్ కూడా ఇచ్చి హైలైట్ చేశారు. So this the complete look. Multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్.
So many days Maheshwari silk sarees అయితే అగైన్ రీస్టాక్ చేసామండి. బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట. అసలు లైట్ వెయిట్లో ఉంటుంది శారీ అనేది. The best saris అండి. ఈ క్యాటలాగ్ వచ్చేసి మనకి కంప్లీట్గా కూడా చాలా చాలా బాగుంటుంది. శారీ మొత్తం చూడండి, మెరూన్ కలర్కి హారిజాంటల్ లైన్స్ ఇచ్చేసి అండ్ బార్డర్. సో ఈ పర్టికులర్ శారీలో border of the saree is highlighting అండి. ఇక్కడ చూడండి, ఒక లేడీ కానీ టైగర్, ఎలిఫెంట్స్ ఇట్లా బ్యూటిఫుల్ కలంకారీ థీమ్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ మీద జెరీ వీవింగ్ ఉంటుంది. రిచ్ పళ్ళు కూడా ఇచ్చేసారనమాట. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఈ పర్టికులర్ శారీకి డిఫరెంట్ గా ఇచ్చారండి. చూడండి, చక్కగా బ్లాక్ కలర్ హైలైట్ చేస్తూ లైన్స్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారు. సో శారీ అంతా మెరూన్ లో ఉంటుంది, బ్లాక్ వచ్చేసి బ్లౌజ్ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి చూపిస్తాను చూడండి శారీ కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది అని. సో మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. సో మష్రూ సాటిన్స్ లో లాస్ట్ టైం మనం ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్స్ విత్ చెక్స్ తీసుకొచ్చినప్పుడు చాలా మంది ఎంక్వైరీస్ చేశారండి. After so much of gap, so multiple pieces అడిగాం కాబట్టి మనకి వీవర్ అనేది చాలా గ్యాప్ ఇచ్చారనమాట. సో ఈసారి ఏం చేసాము, మాకు గ్యాప్ వచ్చినా పర్లేదు బట్ మల్టిపుల్ పీసెస్ కావాలి అనేసరికి ఈచ్ శారీ వచ్చేసి 5 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. అండ్ హ్యాండ్ పిక్ చేసామండి. ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా హ్యాండ్ పిక్ చేసిన కలర్స్ అనమాట. So you can see the saree, మంచి గ్రీన్ కలర్కి wine colour border with nice checks వస్తుంది. శారీ అంతా కూడా హెవీ చెక్స్ ఉంటుంది. ప్రీమియం మష్రూ సాటిన్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. రిచ్ పళ్ళు ఉంటుంది వైన్ కలర్ షేడ్ లో విత్ నైస్ గోల్డెన్ కలర్ జరీతో పళ్ళు ఇచ్చేసారు. And coming to the blouse, so blouse కూడా చాలా బాగుందండి. You can see the మూంగా పట్టు బ్లౌజ్ ఇచ్చేసారు విత్ ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs. So beautiful colour అండి, మంచి ఆరెంజ్ కలర్ లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో తీసుకున్నాము. సో లాస్ట్ టైం కూడా ఈ పర్టికులర్ శారీని కొంచెం బార్డర్స్ అనేది మారుతూ తీసుకున్నామండి. ఈసారి వచ్చేసి మనకి బోర్డర్ అంతా కూడా క్రీపో ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో పేపర్ సిల్క్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ వస్తుంది అనమాట. విత్ వెరీ గ్రాండ్ లుకింగ్ ప్యాటర్న్ లో తీసుకున్నాం అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీ వీవింగ్ తో వస్తుంది, golden colour zari followed by the meenakari తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మనకి equal size borders with complete floral pattern తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జెరీ తీసుకొని హైలైట్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. సో బార్డర్స్ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా మనకి సింగిల్ కలర్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు you can go with the single colour, otherwise contrast colour కూడా చాలా చాలా బాగుంటుందండి శారీకి. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి మెరూన్ కలర్ అండి, లైట్ మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకొని చందేరి ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. సో చూడొచ్చు, త్రూ అవుట్ the sari వచ్చేసి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారండి శారీ అంతా కూడా. దట్టు మిడిల్లో వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ థ్రెడ్తోనే వీవింగ్లో వస్తుందండి మనకి బుట్టి అంతా కూడా. అండ్ మనకి బార్డర్స్ కూడా మీనాకారి బార్డర్స్ ఉంటాయి కదా, పష్మీనా కారీ బార్డర్స్ వస్తాయి కదా, సో ఆ ప్యాటర్న్లో సింగిల్ కలర్ థ్రెడ్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా సేమ్ సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. And coming to the blouse, so blouse కూడా మనకి పళ్ళు ఏదైతే తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్లో బ్రొకేట్లో బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్స్. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. That's one more beautiful shading, dark wine colour లాగా ఉంటుందండి. ఎల్లో కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ అంతా కూడా చూడండి, వర్టికల్ జెరీ లైన్స్ కానీ జియోమెట్రికల్ స్క్వేర్స్ లాగా తీసుకున్నారు. అండ్ బార్డర్స్ కూడా మనకి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్, మొత్తం బార్డర్ అంతా కూడా వీవింగ్తో వచ్చేసింది. హెవీ పళ్ళు ఉంటుంది. సో మనకి శారీలో ఇక్కడ పైన ఒక ఫ్లవర్ ఇచ్చారు కదా, సేమ్ ప్యాటర్న్లో రిమైనింగ్ శారీ అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి. సో ఇక్కడ పైన ఫ్లవర్ ఇచ్చారు కదా, ఇంకొక ఫ్లవర్ వచ్చేసి కింద ఉంటుంది అనమాట. సో ఇట్లా పింక్ కలర్తో ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా నీట్గా. ఇక్కడ ఎల్లో కలర్ ఇచ్చారు కాబట్టి ఫ్లవర్ చక్కగా మ్యాచ్ అయిందనమాట. బ్లౌజ్కి కూడా బ్యూటిఫుల్ ఉంది. సో ఇవన్నీ కూడా టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this complete look and thank you for watching. So beautiful colour అండి, మంచి ఆరెంజ్ కలర్లో పేపర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నాము. సో లాస్ట్ టైం కూడా ఈ పర్టికులర్ శారీని కొంచెం బార్డర్స్ అనేది మారుతూ తీసుకున్నామండి. ఈసారి వచ్చేసి మనకి బోర్డర్ అంతా కూడా క్రీపో ప్యాటర్న్ తీసుకొని హైలైట్ చేశారు. సో పేపర్ సిల్క్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ వస్తుంది అనమాట. విత్ వెరీ గ్రాండ్ లుకింగ్ ప్యాటర్న్లో తీసుకున్నాం అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా హెవీ వీవింగ్తో వస్తుంది. Golden colour zari followed by the meenakari తీసుకొని హైలైట్ చేశారు. అండ్ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా మనకి equal size borders with complete floral pattern తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా మనకి కంప్లీట్ గోల్డెన్ కలర్ జెరీ తీసుకొని హైలైట్ చేశారండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా సింగిల్ కలర్ కాన్సెప్ట్లో ఉంటుంది. సో బార్డర్స్ కానీ బ్లౌజ్ కానీ అంతా కూడా మనకి సింగిల్ కలర్ వస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు you can go with the single colour, otherwise contrast colour కూడా చాలా చాలా బాగుంటుందండి శారీకి. So this the complete look and multiples అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో మనము బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి మెరూన్ కలర్ అండి, లైట్ మెరూన్ కలర్ కాంబినేషన్ తీసుకొని చందేరి ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. సో చూడొచ్చు, త్రూ అవుట్ the sari వచ్చేసి మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారండి శారీ అంతా కూడా. దట్టు మిడిల్లో వచ్చేసి ఇట్లాగా మెరూన్ కలర్ థ్రెడ్తోనే వీవింగ్లో వస్తుందండి మనకి బుట్టి అంతా కూడా. అండ్ మనకి బార్డర్స్ కూడా మీనాకారి బార్డర్స్ ఉంటాయి కదా, పష్మీనాకారి బార్డర్స్ వస్తాయి కదా, సో ఆ ప్యాటర్న్లో సింగిల్ కలర్ థ్రెడ్ తీసుకొని హైలైట్ చేశారు. టూ సైడ్స్ కూడా సేమ్ సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. రిచ్ పళ్ళు ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి ఫ్యాబ్రిక్ అయితే. And coming to the blouse, so blouse కూడా మనకి పళ్ళు ఏదైతే తీసుకున్నారో సేమ్ ప్యాటర్న్లో బ్రొకేట్లో బ్లౌజ్ ఉంటుంది విత్ బార్డర్స్. సో మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. That's one more beautiful shading, dark wine colour లాగా ఉంటుందండి. ఎల్లో కలర్తో బ్లౌజ్ ఇచ్చారు. టూ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. బాడీ అంతా కూడా చూడండి, వర్టికల్ జెరీ లైన్స్ కానీ జియోమెట్రికల్ స్క్వేర్స్ లాగా తీసుకున్నారు.
అండ్ బార్డర్స్ కూడా మనకి చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ మొత్తం బార్డర్ అంతా కూడా వీవింగ్తో వచ్చేసింది. హెవీ పళ్ళు ఉంటుంది. సో మనకి శారీలో ఇక్కడ పైన ఒక ఫ్లవర్ ఇచ్చారు కదా, సేమ్ ప్యాటర్న్లో రిమైనింగ్ శారీ అంతా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుందండి. సో ఇక్కడ పైన ఫ్లవర్ ఇచ్చారు కదా, ఇంకొక ఫ్లవర్ వచ్చేసి కింద ఉంటుంది అనమాట. సో ఇట్లా పింక్ కలర్తో ఇచ్చేసారు. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా నీట్గా. ఇక్కడ ఎల్లో కలర్ ఇచ్చారు కాబట్టి ఫ్లవర్ చక్కగా మ్యాచ్ అయిందనమాట. బ్లౌజ్కి కూడా బ్యూటిఫుల్ ఉంది. సో ఇవన్నీ కూడా 2 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So this complete look and thank you for watching.
One more beautiful sari colour combination in Chiniya పట్టు అండి. సో సెమీ చినియా పట్టు వస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది. సో పికాక్ బ్లూ కలర్కి మంచి లావెండర్ కలర్ అండి, డార్క్ లావెండర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. అండ్ బాడీ మొత్తం కూడా గమనించినట్లయితే మీరు మంచి మీనాకారీస్ అండి, డార్క్ పింక్ అండ్ పెసరపచ్చి గ్రీన్ కలర్ని తీసుకొని మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. నైస్ రిచ్ లుకింగ్ పళ్ళు ఉంటుంది. బార్డర్స్ కూడా వెరీ యూనిక్ బార్డర్స్ అండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, బుటీస్తో బ్లౌజ్ వచ్చింది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీలో one side small border and the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది కదా, సేమ్ అదే ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ కూడా వస్తుందండి. So multiple pieces ready to dispatch ఉన్నాయి, grabs.
So one more nice combination అండి. డార్క్ వైలెట్ కలర్కి లైట్ పీచ్ కలర్కి ఆనియన్ పింక్ కలర్కి లైట్ షేడ్ ఉంటుంది అనమాట. సో ఇవి కూడా మనకి సెమీ చినియా పట్టులోని ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చినాయండి. సో ఇందాక మనం చూసినవి అన్నీ కూడా బుటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ వీవింగ్లో ఉంటుంది. వీవింగ్ కూడా gold and silver colour double zari colour combination వస్తుంది. బార్డర్స్ చూడండి ఎంత బాగుంది. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి మీడియం సైజ్లో తీసుకున్నాము. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ కూడా చక్కగా బ్రొకేడ్లో వస్తుంది అనమాట. బ్రొకేడ్ పళ్ళు ఇన్ కల్నేత టోన్లో ఉంటుంది. హ్యాండ్స్కి ఒక సైడ్ ఏమో శారీలో ఇచ్చిన బార్డర్ ఉంటుంది, ఒక సైడ్ ఏమో పెద్ద బార్డర్ ఇస్తారనమాట. So this the complete look. So beautiful Chiniya పట్టులో క్రీమ్ కలర్కి కైండ్ ఆఫ్ పింక్ అండి, మంచి పింక్ కలర్ లాగా వచ్చిందనమాట. బాడీ అంతా చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఈ cream colour too many colours లేవండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉండింది. So body of the sari అంతా కూడా చక్కగా గోల్డ్ కలర్ వీవింగ్ ఇచ్చారు. పైన బార్డర్స్ చూడండి చక్కగా ఇది కల్నేత పింక్ లాగా ఇచ్చారండి బార్డర్ అనేది. మెజెంటా కలర్కి ఈ పర్టికులర్ కలర్కి మనకి ఏమంటామంటే కల్నేత టోన్లో క్రీమ్ అండ్ ఈ కలర్ మిక్సింగ్లో లైట్ కలర్ లాగా ఇచ్చారు. పళ్ళు కూడా హెవీ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ కూడా చక్కగా హెవీ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి బార్డర్స్ కూడా తీసుకొని హైలైట్ చేశారు. సో ఒక్కసారి complete look of the sari చూపిస్తున్నానండి, just have. So orange colour అండి, సెమీ రోమాంగోలో orange colour with nice weaving ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అనేది మనకి హెవీ వీవింగ్లో ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో వస్తుందండి శారీ అయితే మనకి కంప్లీట్గా కూడా బడ్జెట్ రేంజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అనమాట. బార్డర్స్ చూడండి, పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్ తీసుకొని కింద మాత్రం చక్కగా మీనాకారీస్ అండ్ బిగ్ బార్డర్ వస్తుంది. హెవీ పళ్ళు అండి, కంప్లీట్ హెవీ పళ్ళు విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుంది అనమాట.
So this the buttis blouse. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నాము. సో ఇవి కూడా మన దగ్గర మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. ఈ పర్టికులర్ క్యాటలాగ్లో లాస్ట్ టైం పెట్టామన్నమాట శారీస్, కానీ చాలా క్విక్గా అయిపోయినాయి అండి. సో ఈ సారీ సింగిల్ రీస్టాక్ అనమాట, ఇంకా నెక్స్ట్ రీస్టాక్ అనేది లేదు. ఈసారి కూడా టూ మచ్ స్టాక్ లేదు, జస్ట్ 15 శారీస్ మాత్రమే వచ్చినాయి అనమాట. రిమెంబర్ అండి, 15 పీసెస్ మాత్రమే ఉన్నాయి. That means only 15 కస్టమర్స్కి మాత్రమే అందించగలుగుతాం అనమాట. కానీ చాలా హిట్ అయినాయి అండి, కలెక్షన్ అయితే చాలా హిట్ అయినాయి. ఇప్పటికి కూడా అడుగుతూనే ఉన్నారనమాట. కాకపోతే మన దగ్గర ఏమి అవైలబుల్ ఉన్నాయో ఒక్కసారి క్విక్గా చూపిద్దాము అనేసి ఒక స్మాల్ వీడియో అనమాట. సో బాడీ అంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది. బార్డర్స్ అయితే కంప్లీట్గా కూడా హెవీ వీవింగ్ అండి. అసలు ఇది కోరా కలర్కి డార్క్ వీట్ కలర్ బార్డర్స్ అనమాట. హెవీ పళ్ళు ఉంటుంది వర్టికల్ జెరీ లైన్స్తో. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా కోరా కలర్ విత్ బ్యూటిఫుల్ బార్డర్స్ ఇచ్చేసారు. సో చెప్తున్నాను కదా, స్టాక్ అయితే ఫుల్ స్టాక్ ఉంది. 15 పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs.